చందుర్తి మండలంలోని సనుగుల గ్రామంలో నూతనంగా నిర్మించిన మేడాల దేవి మారమ్మ సహిత మల్లికార్జున స్వామి ఆలయంలో శుక్రవారం యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించినట్లుగా ఆలయ అర్చకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఎల్లమ్మ ఆలయంలో నాగేంద్ర ఉన్నటువంటి మల్లికార్జున స్వామికి గ్రామస్తులు, గౌడ కులస్తులు కలిసి నూతన ఆలయాన్ని నిర్మించారన్నారు. నూతన ఆలయంలో శుక్రవారం మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో సనుగుల గౌడ సంఘం అధ్యక్షులు బొల్లిపల్లి నాగయ్య గౌడ్, ఎగోళం శ్రీనివాస్ గౌడ్, జవాజి నాగరాజ్ గౌడ్, కత్తి తిరుపతి గౌడ్, బోడిగా అనిల్ గౌడ్, నేరళ్ల పరశురాములు, బొల్లిపల్లి మధు, ఎగోళం ప్రభాకర్, నెరళ్ల రాజు, పల్లి సతీష్, ఎగోళం నాగయ్య, మలయాళ పరశురాములు, బొల్లిపల్లి మహేష్, ఎగోళం మహేష్, పల్లి మహేష్, బొల్లిపల్లి చిరంజీవి, ఎగోళం నరేష్, ఎగోళం గణేష్, నాయని నాగరాజు, బైరగోని ప్రశాంత్, ఎగోళం మధు, నెరళ్ల మధు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నమః. ఓం ఇష్టదేవతాభ్యో నమః. ఓం కులదేవతాభ్యో నమః. ఓం గృహదేవతాభ్యో నమః. ఓం మంటపదేవతాభ్యో నమః. నమో నమః. చేతులు జోడించి అనండి అందరూ. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ.
ఈరోజు సనుగుల గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామిని నూతనంగా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. గుడి నిర్మించుకొని సనుగులలో ప్రతిష్టాపించుకున్నాము. దీని గురించి అందరూ భక్తులు, గౌడ సంఘం కావచ్చు, ఊళ్ళో గ్రామ పెద్దలు, మహిళలు అందరూ పెద్ద ఎత్తున వచ్చి చాలా సుఖ సంతోషాలతో అందరూ దీన్ని ఆశీర్వదించి మంచి తీర్థ పదార్థాలు తీసుకొని హాయిగా సంతోషంగా ఉండాలని కోరుతున్నాం.
అలా నీళ్ళు తీసుకోవచ్చు. హరి ఓం దేవీం బాజ దేవీం వాచమగ్రయంత దేవాస్తాం విశ్వరూపా ప్రసభోదంతి స్థానో మంత్రి.
యశివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయంసో స్మరణాం పుంసాం సర్వతో జయమంగళ. ఈరోజు ఇక్కడ సనుగుల గ్రామంలో నూతనంగా ఆలయాన్ని నిర్మించి మేడాలమ్మ మారమ్మ సహిత మల్లికార్జున స్వామి దేవాలయాన్ని గ్రామస్తులు, గౌడ కులస్తులు, మల్లన్న భక్తులు అందరూ కలిసి ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. గత 3 రోజుల నుంచి స్వామివారికి విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించినటువంటి ప్రతిష్టా కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. మల్లికార్జున స్వామి భక్తులందరూ కూడా, అట్లాగే ఈ సనుగులలో ఉండేటువంటి గౌడ కులస్తులు అందరూ కూడా ఇక్కడ స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని తరించడం జరుగుతుంది. ఈరోజు స్వామివారికి యంత్ర ప్రతిష్ట మరియు విగ్రహ ప్రతిష్ట, అట్లాగే స్వామివారికి ఆ యొక్క కళాన్యాసము, తర్వాత స్వామివారికి మల్లికార్జున స్వామికి కళ్యాణ మహోత్సవం, తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని గ్రామస్తులంతా కలిసి నిర్వహించుకోవడం జరిగింది. సనాతనం నుంచి ఇక్కడ ఎల్లమ్మ దేవాలయంలో ప్రతిష్ట గావించబడినటువంటి మల్లికార్జున స్వామికి ప్రత్యేకంగా వీళ్ళు ఒక ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. మేము అర్చకులం పురోహితులందరూ, అర్చక పురోహితాదులందరం కలిసి 3 రోజుల పాటు యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహణ చేయడం జరిగింది. ఆ మల్లికార్జున స్వామి కృప ఈ సనుగుల గ్రామ ప్రజలకు మరియు మల్లన్న భక్తులందరికీ ఉండి ఆ స్వామి అనుగ్రహంతోని గ్రామంలో ఉండే ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, గ్రామంలో ఉండేటువంటి పాడి పశువులు, పంటలు అన్నీ కూడా సమృద్ధిగా పండి స్వామి అనుగ్రహంతో తరించాలని కోరుకుంటూ మల్లికార్జున భగవానికి జై.
ఈనాటి రోజున మల్లికార్జున స్వామి కొత్తగా గుడిని నిర్మించి గౌడ కులస్తులు అందరూ కలిసి గ్రామ ప్రజలు ఇంకా వేరే గ్రామం నుంచి సుత చాలా దానికి మల్లన్న భక్తులు చందాలతో దాన్ని నిర్మించబడింది.
మల్లన్న భక్తులందరూ.
ఇదంతా పాడి పంట రైతులు అందరూ సుఖ సంతోషాలు ఉండాలని ఆ మల్లికార్జున స్వామిని నమస్కరిస్తున్నాం.